సమాజంలో వివిధ సంబంధ బాంధవ్యాలను ఒకే పుష్పగుచ్చంలోని అనేక రకాల పూలతో పోల్చవచ్చు. ఆయా సంబంధాలు వెదజల్లే ప్రేమ సౌరభాలతో సమాజం నిత్య నూతనంగా పరిమళిస్తుంది. తల్లిదండ్రులు పిల్లలపై వాత్సల్యాన్ని కురిపిస్తారు. రక్త సంబంధీకులు బాధ్యతను ప్రదర్శిస్తారు. బంధువులు ఆప్యాయతను కనబరుస్తారు. అగ్ని సాక్షిగా ఒక్కటైన వారు ప్రేమను పంచుతారు. కుటుంబ సభ్యులందించే ఆప్యాయత ఆదరణలతో పాటుగా ఎప్పటికీ వాడిపోని సంతోష కుసుమాలను పుష్పిస్తుంది స్నేహ పారిజాతం. చిన్న చిరునవ్వు అపరిచితుల మధ్య స్నేహానికి బీజం వేస్తుంది. ఒక స్వల్ప సాయం స్నేహలత విస్తరించటానికి ఆలంబనగా నిలుస్తుంది. ఇద్దరు మనుషుల మధ్య అలా మొదలైన స్నేహబంధాన్ని బలంగా నిలిపేది నిష్కల్మషత్వం. కల్మష స్వభావం కటిక విషంతో సమానమైనది. స్నేహం చెరుకుగడలా మధురంగా ఉండాలంటే మిత్రుల హృదయాల్లో నిర్మలత్వం నిలువెల్లా ప్రసరించాల్సిందే. జన్మత మనందరిలో ఉండే స్వార్థం, అసూయ వంటి తామస గుణాలు బలంగా వీస్తున్నప్పుడు స్నేహదీపాన్ని ఆరకుండా నిలుపుకునేందుకు స్నేహితులు ప్రయత్నించాలి. స్నేహం రెండు అక్షరాల ప్రాణం. రెండు అక్షరాలే విచిత్రం ఏంటంటే కుటుంబంలోని ఏ ఒక్క బంధాన్ని ప్రాణంతో ముడివేసి పలకలేం. స్నేహితులను మాత్రమే ప్రాణమిత్రులంటాం, ప్రాణప్రదంగా చూసుకుంటాం, రహస్యాలను పంచుకుంటాం, ఓదార్పును అందుకుంటాం. స్నేహం ఒక విచిత్రమైన సంబంధం. స్నేహితులు ప్రేమను పంచుతూనే మనపై పెత్తనం చెలాయిస్తారు. వారిది అధికార దర్పం కాదు, ఆత్మీయత మమకారం నిండిన స్నేహ స్వభావం. లింగభేదం, వయో తారతమ్యం ఎరుగని స్నేహం జీవితాంతం మనల్ని సంతోష కెరటాలపై ఓలలాడించే కాల ప్రవాహం. ప్రాణ స్నేహితుల సాహచర్యంలో గడిపే క్షణాలు జీవితంలో ఒక దశ దాటాక తరచుగా నెమరు వేసుకునే తియ్యని జ్ఞాపకాలుగా మారతాయి. మిగతా సమయాలలో కన్నా చిన్ననాటి స్నేహితుల సమక్షంలో ఉన్నప్పుడు వయసు తక్కువగా కనిపిస్తుంది ఒక అభిప్రాయం తరచుగా స్నేహితుల సామీప్యంలో గడపటం వల్ల శారీరక రుగ్మతలు నయమై ఆరోగ్యం సిద్ధిస్తుంది. వైద్య నిపుణులు సూచన. స్నేహంలోని మధురిమలను ఆస్వాదించటానికి శ్రీ మహావిష్ణువు అంతటివాడు కృష్ణావతారాన్ని అనువుగా చేసుకున్నాడు. బాల్య సఖులతో పాటు బాల్యాన్ని తరిగిపోని అల్లరి చేష్టలతో నింపి గోకులంలో వేడుక చేశాడు. మనుషుల్ని ఎదుటివారు అంచనా వేయటానికి కొంతవరకు స్నేహితులు కూడా కొలమానం అవుతారు. నీ స్నేహితులెవరో చెబితే నీ వ్యక్తిత్వం ఎలాంటిదో చెప్పగలను అన్నది సుప్రసిద్ధ వాక్యం. బాల్యంలో అల్లరి చేష్టలకు పరిమితమైన స్నేహితులే యవ్వనంలో మార్గనిర్దేశకులుగా మారతారు. మానవ సంబంధాలన్నిటిలోనూ స్నేహం సరళంగా ఇమిడిపోతుంది. భార్యాభర్తలిద్దరూ స్వచ్ఛమైన స్నేహితులుగా మసులుకోవాలని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. సీతారాముల మధ్య దాంపత్య సంబంధమే కాక ఒరిగి ఒకరిని విడిచి మరొకరు ఉండలేని అపరిమితమైన స్నేహం ఉంది. తల్లిదండ్రులు పిల్లలతో స్నేహంగా ఉండాలని చెబుతారు. చిన్నారులకు మనోవికాసం జరగాలంటే అమూల్యమైన స్నేహ స్వభావాన్ని తరుణ వయసు నుంచే అలవాటు చేయాలి. మిత్రత్వం ప్రజల హృదయాల మధ్య వారధిగా నిలిచి మానవత్వానికి ఆవిష్కరిస్తుంది. దానికి మనం పుట్టేటప్పుడు ఏం తీసుకొస్తామో, పోయేటప్పుడు ఏం తీసుకెళ్తామో తెలియదు. కానీ మనం బ్రతికి ఉండగా మన గురించి నలుగురు చెప్పుకోకపోవచ్చు. కానీ మనం పోయాకన్నా మన పేరు స్థిరస్థాయిగా నిలిచిపోవాలి అంటే నలుగురికి మేలు చేయాలి. నలుగురు మన గురించి గొప్పగా మన ముందు చెప్పకపోయినా పర్వాలేదు, మన వెనకాల మాత్రం తిట్టుకునే పరిస్థితి మాత్రం ఏనాడు తీసుకొచ్చుకోకూడదు. అది ఎవరైనా కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, తోడబుట్టిన వాళ్ళు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఎవరికి ఎవరైనా సరే మనం ఆ క్షణాన అక్కడున్నా లేకపోయినా వాడికేమిరా చాలా మంచివాడు, ఎవరైనా బాధపడుతుంటే చూస్తూ ఊరుకోలేడు. అలాగనే ఆడకూతురునైనా కూడా ఆమెకేమ్మా మంచి ఇల్లాలు, ఎవరి ఆకలి మొహం చూడదు, ఎవరి జోలు వెళ్ళదు, ఆమె పనేదో ఆమె చూసుకొని ఊరుకుంటుంది అనే మాటకి మించిన ఆనందం మరొకటి ఉండదు కదండి.